ఏమ్మా బాగుండావా? ఇప్పటి వరకు బాగుండానాయన, ఇక దేవుడు ఏం చేస్తాడో ఏమో, ముంచుతాడో లేపుతాడో అంటే ఏం చేస్తాడో తెలియదు, ముంచుతాడో లేపుతాడో కూడా తెలియదు. అంటే ఏముంది? అనుమానం. దేవుని పట్ల ఏముంది? అనుమానం పెట్టుకొని గుడికి ఎన్నిసార్లు వస్తే ఏం లాభం? నువ్వు అనుమానం పెట్టుకొని, గుండె నిండా అనుమానం పెట్టుకొని నువ్వు రాత్రంతా ప్రార్థన చేస్తే ఏం లాభం? విశ్వాసం లేకుండా నువ్వు చేసే ప్రార్థన బూడిదలో పోసిన పన్నీరు కదా. ఎప్పుడు విశ్వాసం వస్తుంది? మనం ఎన్నో దేవునితో నడిచినప్పుడు ఉన్న ఎన్నో అనుభవాలు ఒకసారి గుర్తు చేసుకోండి. ప్రభువుని నమ్ముకున్నప్పటి నుంచి ఈ రోజుటి వరకు ప్రభు మనల్ని నడిపించిన విధానం ఒకసారి గుర్తు చేసుకోండి. ఎన్నిసార్లు ప్రభు మనల్ని కష్టకాలం మంది ఆదుకున్నాడు, ఎన్నిసార్లు రోగాలు వచ్చినప్పుడు స్వస్థపరిచినాడు, ఎన్నిసార్లు ఇరుకులు ఇబ్బందుల ఎందు మనకు సహాయం చేసి.